ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ ఇద్దరు సీనియర్ కీలక నేతలు రాజీనామా, తీవ్ర టెన్షన్ లో సీఎం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. విధానాలు నచ్చడంతో పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని కావాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ నాయకులు హస్తంకు గుడ్ బై చెప్పి కాషాయం పార్టీలో చేరారని కాంగ్రెస్ ఎంపీ బండి సంజయ్ తెలిపారు. శనివారం కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే సోదరుడు కోడూరు మహేందర్ గౌడ్తో పాటు తెలంగాణ ఉద్యమకారులు కుమార్ తదితరులు తమ అనుచరులతో కలిసి బండి సంజయ్ కుమార్ అనగా సమక్షంలో బీజేపీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ కాషాయ కండువా కప్పి బీజేపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొడిగె శోభ, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిళ్ళ రమేష్, వాసాల రమేష్లు పాల్గొన్నారు. ఇక్కడ చూసుకోవచ్చండి, కీలకంగా కాంగ్రెస్ నేతలు ఇక ప్రధాని మోడీ కావాలని చెప్పేసి అందులో ఉన్నటువంటి సిద్ధాంతాలు అవి నచ్చకుండా పోవడంతో బీజేపీలో చేరామని చెప్తూ ఉన్నారు. కాంగ్రెస్ కీలక నేతలు కూడా బీజేపీలో చేరడంతో బీజేపీ తనకంటూ బలం ఉందని నిరూపించుకోవాలని, ఇక కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్లో నుండి కీలక నేతలను తన పార్టీలోకి లాక్కుంటున్న తరుణంలో తాను కూడా పోటీలో ఉందన్న విధంగా సంకేతాలు ఇస్తూనే ఇక కాంగ్రెస్కు ఊహించని భిక్షాకి ఇవ్వాలని తెలిసింది. మొత్తానికి ఇద్దరు ముగ్గురు నేతలు కీలక నేతలు పోవడంతో కాస్త ఆ పార్టీకి కొంత మింగుడు పడలేదు. ఎందుకంటే క్యాడరు పోతే కొంత ఇబ్బంది గురయ్యే అవకాశాలు ఉందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.